Hi hello welcome back to my channel Anu's sweet home. ఈరోజు మీకు ఎగ్ బిర్యానీ చూపిస్తానండి. ఈజీ ప్రాసెస్. నాన్ వెజ్ తినని వాళ్ళు ఇలా ఎగ్ బిర్యానీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ముందుగా ఒక ఎయిట్ ఎగ్స్ అయితే ఉడకబెట్టుకున్నాను. బియ్యం కూడా ఇడియా కడిగి పెట్టుకున్నాను. నేనైతే కొలత ఏం లేదండి, చూపిస్తాను. మా ఇంట్లో ఎలా చేస్తానో అలానే చూపిస్తాను. ముందుగా గిన్నె పెట్టుకొని దీంట్లో కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఎందుకంటే ఇందులో ఎగ్ ఫ్రై చేయాలి. ఆ ఎగ్స్ అనేది ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఎగ్లని ఉడకబెట్టిన ఎగ్లని ఇలా మూడు వైపులా చాకుతో ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకున్న తర్వాత చూడండి, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా ఒక స్పూన్ కారం, కాస్త ఉప్పు వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇదంతా ఆయిల్లో కలిసిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఎగ్స్ అనేవి వేసుకోవాలి. చూడండి, ఇది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఎగ్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మనం అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి, లేదంటే గిన్నెకి అంటుకుపోతాయి ఎగ్స్. ఆ ఘాట్లు పెట్టడం వల్ల మనకి లోపలికి బాగా వెళ్తుంది, బాగా ఫ్రై అవుతుంది. చూడండి, ఇలా ఫ్రై అయ్యాయి కదా బ్రౌన్ కలర్లోకి. ఇప్పుడు సపరేట్ చేసుకోవాలి. ఇందులోనే ఇంకాస్త మనకు బిర్యానీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులో ఆయిల్ వేడయిన తర్వాత కాస్త బిర్యానీ ఆకు, కొద్దిగా జీలకర్ర, ఒక అర స్పూన్ జీలకర్ర, తర్వాత మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలండి. చెక్క, ఇలాచి, లవంగం ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన ఒక ఆనియన్ వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి, నాలుగైదు పచ్చిమిర్చి సన్నగా పొడవుగా తరుముకున్న తురుముకున్నవి వేసుకోవాలి. కొద్దిగా ఇవి మూత పెట్టుకునేసరికి చూడండి, ఇవి ఫ్రై అయిపోయింది కదా. తర్వాత దీనిలో అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ కాస్త పసుపు యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ముందు ఎగ్స్ ఫ్రై చేసినప్పుడు పసుపు వేసాం కదా, సో కొద్దిగా యాడ్ చేస్తే సరిపోతుంది. దీంట్లో సరిపడా కారం, సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. చూడండి, నేనైతే నాకు రైస్కి ఎంత సరిపోతుందో అదే చూసి వేస్తున్నాను. ఉప్పు కారం ఫ్రై అయిన తర్వాత దీనిలో కాస్త ధనియాల పొడి వేసుకోవాలి. ఒక స్పూన్ అండి, ఒక స్పూన్ అని కలిసిన మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది ఒకసారి బాగా కలిసేట్టు కలుపుకొని దీనిలో మనం కర్డ్ యాడ్ చేసుకోవాలండి.
కర్డ్ ఒక రెండు మూడు స్పూన్లు, టేబుల్ స్పూన్లు కర్డ్ యాడ్ చేసుకోవాలి. ఇలా పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిసేలా గ్రేవీ అంతా ఫ్రై అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందులో పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా ఒకసారి కలపాలి. చూడండి, గ్రేవీ అంతా ఫ్రై అయినట్టే. ఇప్పుడు ఇందులో గ్రేవీ అంతా ఫ్రై అయిన తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. రైస్ ఎంత ఎంత రెడీ చేసి పెట్టుకున్నామో, మనం ముందుగా రైస్ ఎంత కడిగి పెట్టుకున్నామో దానికి సరిపడా వాటర్ పోసేసుకోవాలండి. చూడండి, వాటరు మరుగుతున్నాయి. ఇందులో మనం ముందుగా కడిగేసి పెట్టుకున్న రైస్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి పెట్టుకో మూత పెట్టుకున్న తర్వాత చూడండి, రైస్ అయితే ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది. మనం ముందు ఎగ్స్ యాడ్ చేసుకుంటే బ్రేక్ అవుతాయి. సో నేను ఎగ్స్ అన్నీ పైన పెడుతున్నానండి. ఇలా ఎగ్స్ అన్నీ పైన పెట్టేసి పైన కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఇలా వేసుకొని తర్వాత కొద్దిగా ధనియా పౌడర్ వేసుకోవాలండి. వేసుకొని దీన్ని మూత పెట్టి ఉంచుకోవాలి కాసేపు. తర్వాత చూడండి, ఓపెన్ చేస్తే రైస్ అంతా ఇలా పొడి పొడిగా ఉందో, చాలా బాగా అయింది. రెడీ అయిపోయినట్టే అండి మనకు ఎగ్ బిర్యానీ. చాలా బాగుంది, మంచి స్మెల్ వస్తుందండి. బిర్యానీ అయితే సూపర్గా రెడీ అయింది. దీన్ని మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. వేడి వేడి బిర్యానీ రెడీ అండి. నాన్ వెజ్ అంటే ఎక్కువ ఇష్టపడని వాళ్ళు ఇలా ఎగ్ బిర్యానీ చేసుకుంటే మనకు సేమ్ చికెన్ బిర్యానీ తినే తిన్నట్టుగానే ఉంటుంది టేస్ట్ అయితే. ఇందులోకి ఆనియన్, లెమన్ వేసుకొని తింటే ఆహా సూపర్ అండి బిర్యానీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు తప్పక నచ్చుతుందని ఆశిస్తున్నాను. Please support me. Egg biryani అయితే సూపర్గా వచ్చిందండి. Thank you.